ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం ముప్పై వేలు. మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల కనీస వేతనం ముప్పై వేలు. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ముప్పై వేలు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ముప్పై వేలు. విధుల్లో మృతి చెందిన కార్మికులకు యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా, యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా. మున్సిపల్ కార్మికులు మృతి విధుల్లో మృతి చెందితే యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా, యాభై వేలు యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా.
ఈ మట్టి కట్టు మొత్తం కట్టు మొత్తం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఎట్టి ఎట్టి చేస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయట్లేదు. ఇవాళ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇవాళ వాళ్ళకి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు చట్టం ఇస్తూ ఉంటే కొన్ని మున్సిపాలిటీలలో కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ మేము రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మున్సిపాలిటీలో మీరు ప్రజాపాలన, సామాజిక న్యాయంతో కూడిన ప్రజాపాలన అంటున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ నూటికి వందకు వంద శాతము బహుజనులు, ముఖ్యంగా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు ఇందులో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి మరి ఈ వృత్తి చేయడం కూడా ఎవరు ఈ ఈ పని చేయడానికి శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, డ్రైవర్లుగా ఈ మరి ఈ గార్డెన్లలో పనిచేసే వాళ్ళు ఇతర కులాల నుంచి రారు. శ్రమజీవులు చేసేటువంటి బహుజన కులాలే పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వీరికి కనీస వేతనం ముప్పై వేల రూపాయల వరకు ఇస్తే కనీసం వీళ్ళకు ఉంటుంది. అదేవిధంగా విధుల్లో మృతి చెందిన కార్మికులు, మున్సిపల్ కార్మికులుగా విధుల్లో మృతి చెందిన కార్మికులకి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి Bahujana municipal workers and employees union B L T U రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.